హలో ఎవ్రీవన్, మా వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఫుల్ లెంత్ వీడియో పెడతా అని చెప్పాను కదా. కొంచెం లేట్గానే వస్తుంది, బట్ మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఫైనల్గా మీ ముందుకు తెచ్చేసాను మొత్తం వీడియో. ఫస్ట్ 10 డేస్ ముందర నుంచి చందాకు తిరగడం అయితే స్టార్ట్ చేసాము. మా ముందు రోడ్డు, వెనక రోడ్డు, ఆపోజిట్ రోడ్డు, అట్లా మా చుట్టుపక్కల రోడ్లని తెలిసిన వాళ్ళ ఇళ్ళకి అట్లా వెళ్తూ ఫండ్స్ అయితే కలెక్ట్ చేసాము. మార్నింగ్ ఏమో నాకు వర్క్ ఉంటుంది, మిగతా వాళ్ళకి స్కూల్స్కి కాలేజెస్కి వెళ్తారు. ఈవినింగ్ 7, 7:30కి అందరం చందాకి వెళ్ళే వాళ్ళం. మేము మా పనుల్లో ఉంటే మా ఇంటి దగ్గర మా ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ కానీ, తాతయ్య వాళ్ళు, అంకుల్స్, మామయ్యలు, తమ్ముళ్ళు, అన్నయ్యలు అందరూ కూడా మాకు డెకరేషన్ హెల్ప్ కానీ, టెంట్ హౌస్ సామాన్లు తేవడానికి కానీ, ఇంకా చాలా రకాలుగా హెల్ప్స్ చేశారు. డెకరేషన్ చేయడానికి కూడా వాళ్ళనే వాళ్ళు లేకపోతే అసలు మా పండుగ ఇంత సక్సెస్ఫుల్గా అయ్యేదే కాదు. తాతయ్య చూడండి, ఆయనకి 70+ ఉన్నాయి, అయినా కానీ అవలీలగా కుర్చీలు ఎక్కడం, అసలు ఎంత పనైనా చేస్తారు ఆయన, అంత స్ట్రాంగ్గా ఉంటారు. చాలా హెల్ప్ చేశారు వీళ్ళందరూ కూడా. తాతయ్య వాళ్ళందరూ ఎవ్వరు లేకపోతే అసలు మా పండుగ ఇంత సక్సెస్ అయ్యేదే కాదు. వాళ్ళందరికీ చాలా పెద్ద thanks చెప్పొచ్చు. అండ్ మేము పండగకి 2 రోజులు ఉందనంగా మేము వినాయకుడిని తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం. వర్షం పడుతుందని చెప్పి పైన బట్ట కట్టారు. ఫస్ట్ ఒక 15 డేస్ ముందలే మేము వెళ్ళి 3.5 ఫీట్ది ఆర్డర్ ఇచ్చి వచ్చాము. అంటే ఆ రోజు 4 ఫీట్ 5 ఫీట్ లేవు, బుక్ అయిపోయాయి అని చెప్పి అన్నారని 3.5 ఫీట్ది ఆర్డర్ చేసి వచ్చాము. కానీ తీరా వెళ్ళిన తర్వాత మా మామయ్య వాళ్ళు ఆ రోజు రాలేదు, ఈ రోజు వచ్చారనమాట తీసుకొచ్చే రోజు. ఇంకా వాళ్ళందరూ చూసి మరీ చిన్నగా ఉంది, ట్రాక్టర్ మీద పెట్టినా కానీ కనిపించదు ఊరేగింపు అప్పుడు, ఇంకా మనం ఇంటి దగ్గర కట్టిన స్టేజ్కి అసలు ఈ బొమ్మ చాలా చిన్నది అయ్యిద్ది, పెద్దదే తీసుకుందాము ఒక 5 ఫీట్ది అని చెప్పి అంటే వాళ్ళు ఒక 2-3 చూపించారు. మరి బుక్ అయ్యి ఆల్రెడీ క్యాన్సిల్ అయినాయో ఏమో తెలియదు, కానీ ఒక 3 బొమ్మలు అయితే చూపించారు. ఆ 3 బొమ్మల్లో ఒకటి మంచిగా ఉన్నది సెలెక్ట్ చేసుకొని మొత్తానికి అయితే 5 ఫీట్ బొమ్మని తీసుకొచ్చాము. ఇంకా మేము 3.5 ఫీట్దే కదా అని చెప్పి అందరం అమ్మాయిలం వెళ్ళాము. ఇంకా వేరే వాళ్ళు కూడా బొమ్మను తీసుకురావడానికి వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళని ఉండమని చెప్పి మా బొమ్మను కూడా వ్యాన్లో ఎక్కించే వరకు ఉండి వాళ్ళు మాకు హెల్ప్ చేసి వెళ్ళారనమాట. ఈ గోడౌన్ వచ్చేసి మనకి గుంటూరు అమరావతి రోడ్లో KFC పక్కన రోడ్లో ఉంటుంది ఈ గోడౌన్. వీళ్ళు 5 ఇయర్స్ నుంచి చేస్తున్నారంట ఇలా బొమ్మలు. 13-14 ఇంచెస్ నుంచి 6 ఫీట్ వరకు ఉంటాయి. అన్ని మట్టి బొమ్మలే. మనకు కావాలంటే ప్లెయిన్గా ఇస్తారు, లేకపోతే పెయింట్ కలర్స్ కావాలన్నా కూడా కలర్స్ వేసి ఇస్తారు. ఇంక మేము వ్యాన్లోకి ఎక్కిచ్చేసి దిష్టి తీసేసి స్టార్ట్ అయిపోయాము. మా ఊరి నుంచి ఇక్కడికి 45 మినిట్స్ దాకా పడుతుంది. మేము చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాము. అసలు ఫస్ట్ టైం మేము ఇట్లా బొమ్మను చూడడానికి వెళ్ళడము, తీసుకురావడము, ఇట్లా ఒక వ్యాన్లో జనరల్గా మనం రోడ్ మీద వెళ్తూ ఉంటే వినాయక చవితి టైంలో అబ్బాయిలని ఇలా తీసుకురావడం, బొమ్మను చూస్తూ ఉంటాం, కానీ అమ్మాయిలను చాలా తక్కువగా చూస్తాము. సో మేము ఆ ఎక్స్పీరియన్స్ చేయడం అనేది చాలా హ్యాపీ అనిపించింది మా అందరికీ కూడా. ఫస్ట్ టైం మా ఊర్లో అసలు ఒక అమ్మాయిలు బొమ్మ పెట్టడం అనేది మా ఊర్లో మేమే ఫస్ట్ అనమాట. చాలా ఎగ్జైట్మెంట్గా చాలా అప్రిషియేషన్స్ వచ్చాయి. చాలా బాగా జరిగింది పండగ కూడా. ఇంకా మేము అనుకుంటే సరిపోదు, మా ఇంటి దగ్గర మా నాన్న వాళ్ళు కానీ, అంకుల్ వాళ్ళు కానీ, బాబాయ్ వాళ్ళు, తాతయ్య వాళ్ళు అందరూ కూడా మేము ఉన్నాం కదా మీరు చేయండి అన్నారే తప్ప ఆడపిల్లలు మీకు ఎందుకు అవసరమా అని అయితే ఎవ్వరు అనలేదు. అలా సపోర్ట్ చేశారు కాబట్టి మేము ఇంత సక్సెస్ఫుల్గా మా పండుగను కంప్లీట్ చేసుకోగలిగాము. ఊర్లోకి ఎంటర్ అయిన దగ్గర నుంచి ఇంకా క్రాకర్స్ కాల్చడం స్టార్ట్ చేసేసాము.
ఇంటి దగ్గరేమో మేము 3.5 ఫీట్ అని చెప్పొచ్చాం కదా, కానీ 5 ఫీట్ తీసుకెళ్తున్నాం, వాళ్ళందరూ షాక్ అయిపోతారు అనుకున్నాం. బట్ ఓకే అన్నట్లుగా ఉన్నారు. మేము రెడ్డి గర్ల్స్ యూత్ అని చెప్పి బ్యానర్ మీద వేయించుకున్నాము. ఆ బ్యానర్ మీద ఉన్నది 3.5 ఫీట్ బొమ్మ, మేము తెచ్చిందేమో 5 ఫీట్ది. సో మట్టి బొమ్మ కదా, చాలా జాగ్రత్తగా దించాలి. మేము వచ్చేసరికి ఇంటి దగ్గర వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తున్నారు దించడానికి, మొత్తం రెడీ చేసి పెట్టారు స్టేజ్ అదంతా. ఇంకా బొమ్మ పెట్టడమే లేట్ అన్నట్లుగా అరేంజ్ చేసి పెట్టారు. ఇంకా మేము 9 అట్లా అయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా అక్కడే తాతయ్య వాళ్ళందరూ కూడా వెయిట్ చేసి మా బొమ్మ తేగాని జాగ్రత్తగా స్టేజ్ మీద పెట్టారు. వీళ్ళందరి సహకారం లేకపోతే అసలు మేమేమీ చేసే వాళ్ళమే కాదు, చేయగలిగే వాళ్ళం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ కూడా చాలా హెల్ప్ చేశారు, అందరికీ చాలా పెద్ద thanks. And ఇంకా దిష్టి తీసేసి ఆ రోజు కర్టన్ లాగా పట్ట కట్టేసామన్నమాట. ముందు ఇది పండగ ముందు రోజు పువ్వులు తెప్పించేసుకొని డెకరేషన్కి కానీ దేవుడికి వేయటానికి కానీ అన్నీ మేమే, మా మమ్మీ వాళ్ళు ఆంటీ వాళ్ళందరూ కూడా. నాకేమో వర్క్ ఉండిపోయింది ఆ రోజు ముందు రోజు ఫ్రైడే రోజు. ఇంకా నేను వర్క్ చేసుకుంటూ మధ్య మధ్యలో హెల్ప్ చేస్తూ ఉన్నాను. వీళ్ళందరూ మరి నెక్స్ట్ డే ప్రసాదాలు ఏం చేయాలి, ఎవరెవరు ఏం చేయాలి అని అన్నీ డిస్కస్ చేసుకుంటూ ఉన్నారు వాళ్ళందరూ కూడా పూలు కడుతూ. ఇంకా అదే రోజు ఈవినింగ్ డెకరేషన్ కూడా చేసేసాము. తాతయ్య వాళ్ళు హెల్ప్ చేశారు డెకరేషన్లో కూడా. ఇంకా ఈ డెకరేషన్ అయిపోయిన తర్వాత వైట్ వైట్గా పువ్వులు దండల మధ్యలో వైట్ ఎక్కువ కనిపిస్తుంది, అక్కడ కూడా ఏమైనా చేద్దామని చెప్పి ఒక తమలపాకులో ఒక చిట్టి గులాబీ పెట్టేసి దాన్ని పెట్టి పిన్ను కొట్టేస్తున్నారు. ఇది కూడా బాగుంది. మేమంతా ఎకో ఫ్రెండ్లీగా చేద్దామని ఫిక్స్ అయ్యాం ఫస్ట్ నుంచి కూడా, అందుకే బొమ్మను కూడా మట్టిదే తీసుకొచ్చాము. అండ్ క్లాత్ కానీ డెకరేషన్ పువ్వులతో చేయడం, ఆకులతో చేయడం, ఇదంతా కూడా చాలా న్యాచురల్గా ఎకో ఫ్రెండ్లీగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ ఇంకా పువ్వులు దండలు మిగిలిపోతే లైటింగ్స్ మధ్యలో అక్కడక్కడ వేలాడదీస్తున్నారు. ఫైనల్గా మా డెకరేషన్ ఎట్లా ఉందో కమెంట్ చేసేయండి. ఫ్రంట్ పైన తోరణాలు కట్టేస్తాము, రేపు పండగ రోజు కట్టామన్నమాట. ఇంకా మేము రెడ్డి గర్ల్స్ యూత్ అని పెట్టి బ్యానర్ వేయించి మొదటి ప్రథమ మా వినాయక చవితి మహోత్సవం, గణపతి మహోత్సవం అని చెప్పి బ్యానర్ వేయించుకొని ఇలా ఫుల్ రోడ్డు స్టార్టింగ్ నుంచి బొమ్మ వరకు లైటింగ్స్ వేయించుకొని అనుకున్న దానికన్నా కూడా కొంచెం బాగానే జరిగింది అని మాకు అందరికీ కూడా చాలా హ్యాపీగా అనిపించింది. మేము ఎంత తక్కువ బడ్జెట్లో ఎంత లోగా చేద్దాం అనుకున్నామో అంతకన్నా బాగానే జరిగింది, చాలా బాగా జరిగింది అంతకన్నా కూడా. ఇంకా పండగ రోజు మార్నింగ్ అయితే అసలు మేము వీడియో తీయడం కాదు కదా, అసలు ఏం ఖాళీయే దొరకలేదు. వాళ్ళ పూజారి గారు 7:30కే వస్తా అన్నారు. అంటే వాళ్ళకి పెద్ద బొమ్మల దగ్గరికి ఉంటుంది కదా, వెళ్ళాలి కదా, సో మాకు ఎర్లీ మార్నింగ్ వస్తా అన్నారు. ఇంకా హడావుడి అయిపోయింది. పండగ రోజు మార్నింగ్ అయితే అసలు వీడియోస్ ఏం తీయలేదు. పూజ అంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం కొంచెం సేపు అలా కూర్చున్నాము. ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న బొమ్మలన్నీ కూడా చూసొచ్చాం వెళ్ళి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇట్లా అందరం కూర్చొని మాటలు చెప్పుకుంటూ ఉన్నాము. ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ మేము ఇంకా పూజారిని పిలవలేదు. మనం ఇంట్లో ఎట్లాగైతే కథ చదువుకొని పూజ చేసుకుంటామో సేమ్ అట్లా మేము బొమ్మ దగ్గర కూడా పిల్లలందరం కూర్చొని అట్లా పూజ చేసుకున్నాము.
ఇంకా పూజ అయిపోయింది, హారతి అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ఈ బొమ్మ 3 డేస్ ఉంది. 3 డేస్ కూడా మేము అక్కడే కూర్చొని మాటలు చెప్పుకుంటూ నెక్స్ట్ డే ఏం చేయాలి అవన్నీ ప్లాన్స్ చేసుకుంటూ కూర్చొని ఉండేవాళ్ళం. 11 వరకు అట్లా ఉండేవాళ్ళము. ఇంకా అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కర్టన్ వేసేవాళ్ళము. కర్టన్ అంటే ఒక పట్ట కట్టేవాళ్ళం రోజు కూడా, ఎందుకంటే కుక్కలు అట్లా వస్తుంటాయి రోడ్డు మీద కదా, మళ్ళీ పైనకి కానీ లాగేస్తాయేమో అని చెప్పి కర్టన్ లాగా అడ్డం కట్టేసేవాళ్ళము. ఇంకా అదే రోజు పండగ రోజు సాయంత్రం భజన కార్యక్రమం ఉండాల్సింది యాక్చువల్గా, కానీ వర్షం పడింది ఆ రోజు. బాగా వర్షం పడేసరికి వాళ్ళు నెక్స్ట్ డే ఈవినింగ్కి వస్తామని చెప్పారు. ఇంకా ఆ రోజు భజన కూడా లేదు కదా, ఇంకా అలా కొంచెం కూర్చున్నాం. సాంబ్రాణి దేవుడికి కాసేపు వేసి ఇంకా మా దగ్గర పెట్టుకునే వాళ్ళం దోమలు కుట్టకుండా. రోజు ఇంక ఇట్లా కూర్చొని టైంపాస్ చేసేవాళ్ళం ఆ 3 డేస్. ఇది సెకండ్ డే అనమాట. సెకండ్ డే మార్నింగ్ కూడా మేము పూజారిని పిలవలేదు, మేమే చేసుకున్నాము. ఆ రోజు ఈవినింగ్ సేల్స్ పర్సన్ వచ్చారనమాట, పట్టు చీరలు అమ్మే ఆయన. మన ఆడవాళ్ళు ఆడవాళ్ళు అనిపించుకుంటారు కదా ఎక్కడున్నా సరే, ఇంకా దేవుడి ముందే చాపేసేసి ఆ అబ్బాయిని అక్కడే పెట్టేసి తీపిచ్చారనమాట. అన్నీ ఒక 6-7 దాకా కొన్నారు చీరలు. ఆడోళ్ళు ఆడోళ్ళు అనిపించుకున్నారు అసలే, ఎక్కడున్నా సరే మన పని మనదే అన్నట్లు. నైట్ ఈ లైట్స్ వేసుకొని చాలా బాగా ఎంజాయ్ చేస్తూ బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. సెకండ్ డే ఏమైందంటే మా ఇంటి దగ్గర ఒక బొమ్మ నిమజ్జనానికి ఊరేగింపుగా వస్తాయి కదా, వాళ్ళ తీన్మార్ వాళ్ళు మా ఇంటి దగ్గర ఒక అన్నయ్య వాళ్ళు పెట్టారనమాట బొమ్మ. ఆ అన్నయ్య వాళ్ళకి వచ్చే తీన్మార్ వాళ్ళు సేమ్ అంట. ఇంకా సో ఆ అన్నయ్య వాళ్ళు మా బొమ్మ దగ్గర ఒక 10 మినిట్స్ తీన్మార్ వేయమంటే వేపించారు. ఇంక వాళ్ళకి కూడా ఒక thanks చెప్పాలి, మా బొమ్మ దగ్గర ఇట్లా తీన్మార్ వేయి మేము అడగకుండానే వాళ్ళే వచ్చి మేము వేయించమా అని చెప్పి అడిగారు. సరే అని చెప్పి వేయించమన్నాము. కోలాటం కూడా ఈ ఇంకొక బొమ్మ ఉంది, ఇంకొక బొమ్మ నిమజ్జనానికి వస్తున్నప్పుడు వాళ్ళ బొమ్మ కోలాటం పెట్టారు. వాళ్ళు తెలిసిన వాళ్ళే, ఇంకా వాళ్ళని కూడా ఒక సాంగ్ వేయించమంటే ఒక సాంగ్ వేశారు మా బొమ్మ దగ్గర. ఇంకా ఇది అయిపోయిన తర్వాత భజన కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా సెకండ్ డే ఈవినింగ్ అయితే ఈ 3 కార్యక్రమాలు మా బొమ్మ దగ్గర జరిగేసరికి అందరి ఫేసెస్లో మామూలు హ్యాపీనెస్ కాదు. భజన కూడా మనకి ఎప్పుడైనా ఎక్కడైనా భజనకి వెళ్తే బోరింగ్గా అనిపిస్తుంది, ఇంకెప్పుడైపోతుందిరా బాబు అనిపిస్తుంది. కానీ వీళ్ళు మాత్రం చాలా బాగా పాడారు పాటలు. కూర్చున్న దగ్గర లేవబుద్ధి అవ్వలేదు, అంత బాగా పాడారు. అస్సలు బోరింగే అనిపించలేదు. పాటలు కూడా కొంచెం మూవీస్లో ఉండే దేవుడి పాటలు లాంటివి పాడేసరికి మాకు కూడా కొంచెం అస్సలు బోరింగ్ అనిపించకుండా అయిపోయే వరకు కూర్చున్నాము. సెకండ్ డే మాత్రం ఇలా చాలా బాగా గ్రాండ్గా జరిగింది. అక్కడ తీన్మార్ అండ్ ఈ కోలాటము, భజన కార్యక్రమం అన్నీ చాలా బాగా జరిగాయి. ఇది థర్డ్ డే మార్నింగ్ అనమాట. అదే రోజు మేము నిమజ్జనం ఎలా జరిగింది అనేది ఇంకొక వీడియోలో చూపిస్తాను.